హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈరోజు అయితే
ఫామ్లో వంట చేస్తున్నాను. ఏంటిది ఆ వంట అంటే చికెను చిల్లు గారెలు. ఇక్కడే వండుకొని ఇక్కడే తిందామని ఈరోజు ప్లాన్ చేశాను అన్నమాట. అందుకే ఈరోజు వచ్చాను.
చికెన్ స్టార్ట్ చేశాను.
చికెన్ వండుకున్న తర్వాత గారెలు చేస్తాను అన్నమాట. ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత అది ఆనియన్ వేసేసాను అన్నమాట. ఆనియన్స్ వేగుతున్నాయి. రోజు గ్యాస్ మీద తిని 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 బోర్ కొడుతుందండి. అందుకే ఫామ్కి వచ్చి పొయ్యి మీద చేస్తున్నాను అన్నమాట. ఏం చేస్తున్నారండి అందరూ? మాతో పాటు మా పొట్టి కూడా వచ్చిందండి. హాయ్ చెప్పమ్మా పొట్టి. ఈరోజు స్పెషల్ ఏంటిది చెప్పు పొట్టి. ఎందుకో తెలుసా ఈరోజు స్పెషల్? సబ్స్క్రైబర్స్ 100 దాటారండి వితిన్ 15 డేస్కే అన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి నన్ను, అయితే నన్ను అట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా అంటే చాలా thank you. 100 subscribers దాటారు నా వీడియోస్కి. ఇట్లనే నా ఛానల్ వాచ్ చేయండి. చాలా చాలా thanks అన్నమాట. దానికి మేము చిన్న పార్టీ, మరీ పెద్ద పార్టీ ఏం కాదు. మా పొట్టి అడిగింది అన్నమాట, అక్క 100 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు పార్టీ చేసుకుందాము అని అంటుంది. అందుకే ప్లాన్ చేశాను అన్నమాట. చికెన్ ఇయ్యమ్మ, చికెన్ కడిగేద్దాం. వేగిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. మా వర్కర్స్ ఈరోజు మంచిగా అన్నీ పాపం అన్నీ హెల్ప్ చేసి పెట్టారు. పొయ్యి వాళ్ళే పెట్టారు, కట్టెలు వాళ్ళే తీసుకొచ్చేసారు. ఇక మేము సామాన్లన్నీ తీసుకొని కూర్చున్నాం అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు. సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు, అందులో ఒకటి కొత్త ఫోన్ కూడా వచ్చింది. మా పొట్టికి పార్టీ కావాలట ఒకటే, అక్క పార్టీ పార్టీ అంటుంది. అగో విన్నారా నేను చెప్పిన ఏమన్నా పొట్టి అడిగిందన్నమాట, ఎప్పుడు 100 సబ్స్క్రైబర్స్ వస్తే పార్టీ చేసుకుందాంలే అమ్మా అని చెప్పానండి. ఆ మాట గుర్తుంచుకుంది, అడుగుతుంది ఇక, అక్క నీకు సబ్స్క్రైబర్స్ పెరిగారు మరి ఛానల్ అప్పుడే స్టార్ట్ చేసినావు ఇప్పుడే. అది క్లాతి 100 చికెన్ కర్రీ చిల్లిగారే.
చికెన్ కూడా వేసేసాను. చికెన్ ఇక వేగుతూ ఉందన్నమాట అందులో. నాకు ఇట్లాంటి వెదర్ అంటే ఇష్టం అండి, మీకు చెప్పాను కదా ఇంతకుముందు. అందులో ఒకటి పొయ్యి మీద చేసుకోవడం, పొయ్యి మీద చేస్తారు మా వాళ్ళందరూ.
ఇంకా ఇష్టం.
మేము బంజారాస్ కదా, మేమందరం పొయ్యి మీద చేసుకుని తింటాము. మా తండకి వెళ్ళినప్పుడల్లా, మా ఊరికి వెళ్ళినా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా స్టవ్ మీద చేయనీయం మేము. ఎప్పుడు స్టవ్ మీద తింటున్నాం కదా అని పొయ్యి మీద వంట చేసుకొని తింటాము. కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ అనేది మనకు గ్యాస్ మీద అంత అనిపించదు. ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు కదండి. ఆ ప్లేట్ అమ్మ చాకి అది చాపరి. కట్టెలు ఎమ్మటెమ్మటే కాలిపోతున్నాయి ఇవి, బాగా మంట వస్తుంది. కాకపోతే రిస్కే, కానీ ఇట్లా చేసుకుంటే ఓ హ్యాపీనెస్ ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఇలానే చేసుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మాట్లాడవా పొట్టి? నేనే మాట్లాడుతున్నా అప్పటి నుంచి, నువ్వు కూడా మాట్లాడాలి. మా పొట్టికి ఈరోజు పార్టీ హ్యాపీ నా పొట్టి?
మళ్ళీ 1000.
మళ్ళీ 1000 అప్పుడటండి. మాటి మాటికి 100కి 1000కి మనము పార్టీ చేసుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారేమో, వాళ్ళకి పెట్టట్లే కదా. చాలా thank you అండి, ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే మీకు. ఇట్లానే సపోర్ట్ చేయండి. అసలు యాక్చువల్గా వీడియోస్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే ఫస్ట్ ఫామ్లో వంట చేసుకుందామని చూసినలే కానీ కుదరలేదండి. అప్పుడు కుదరలేదు. అందులో ఒకటి ఫోన్ కూడా పాత ఫోను సపోర్ట్ చేయలేదు అప్పుడు. నిజంగా చెప్పాలంటే వచ్చింది 100 సబ్స్క్రైబర్లు పెరగడము, అందులో ఒకటి కొత్త ఫోన్ రావడము, ఈ పార్టీ పట్టుకొని రెడీగా తీసుకొచ్చామన్నమాట.
అన్ని కలిసే అన్నీ చాలా అంటే
పేస్ట్ అని ఏమైనా ఉంటే అక్కడే చేసుకొని వచ్చాను, గిన్నెలు పట్టుకొని వచ్చాను ఇక. అంతే కదా, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అట్లానే ఉంటాం మరి. MCA అదేనా సినిమా ఏదో ఉందిగా. మా పొట్టి కూడా చేస్తుందండి ఓయ్ వంట, అన్ని రకాల వంట వచ్చి కాలుతున్నాయి.
ఇది ఎక్కువ ఆమెకి.
ఫాస్ట్గా కొంచెం పక్కన పెట్టేద్దాం లేకపోతే.
అన్ని మా అక్కనే నేర్పి
చూసారా, నేనున్నప్పుడే ఆ మాట చెప్తుంది, ఎవరికి చెప్పదు మా అక్క నేర్పించిందని.
మీ అందరికీ చెప్తున్నా.
నేను ఇంకో మా ఆడపడుచు వాళ్ళ పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మ ఇద్దరు ఉండేది నా దగ్గర. ఆమె హైదరాబాద్లో ఉంటుంది, ఆమె వచ్చినప్పుడు పరిచయం చేస్తానులేండి. మా పద్మావతి ఎంటర్ అవుతుంది, తను కూరగాయల దగ్గర ఉంచేసి మేము వచ్చామన్నమాట ఇప్పుడు.
ఉప్పు అమ్మ. ఇక నేను ఎడిపోయినా ఈ అమ్మాయిలు మాత్రం ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారో మర్చిపోతావా పొట్టి? సిగ్గుపడుతుంది మా పొట్టి మ్యారేజ్ అవుతుందంటే. ఇప్పుడే ఏం కాదంట, బాగా సిగ్గుపడుతుంది. కానీ నాలాగే మాటలు మాట్లాడుతుంది. ఇప్పుడే కొత్త ఛానల్ కాబట్టి మాట్లాడట్లేదు. నేనంటే నాకంటే ఎక్కువ మాట్లాడుతుంది. అంటే మాకు కొంచెం నోటి దూలు ఎక్కువే. యాక్చువల్గా ఎప్పుడు వచ్చినా తనే వంట దగ్గర కూర్చునేది. ఈసారి మాత్రము తప్పించుకుందా.
కానీ
అప్పుడప్పుడు ఉంటుంది. పెద్ద పెద్ద పాత్రలు ఉన్నప్పుడు ఆమె పాత్ర, చిన్న చిన్న పాత్రలు ఉన్నప్పుడు నామె పాత్ర. హాయ్ చెప్దూదా ఫస్ట్. చూసారా, ఏదో ఒక వంక పెడుతుంది. మరి ఆమెకు వచ్చినట్టు దా హాయ్ చెప్పు ఫస్ట్.
హాయ్ అండి.
నువ్వు కనబడట్లే వీటిరా.
హాయ్ అండి.
చికెన్ అయితే ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, కొంచెం ఉప్పు వేసాము. ఆ ముక్కలన్నీ పసకవ్వాలి, ఓకేనా? చూసారా, బాగా కుళ్ళు ఈమెకి. వీడియోలో వీళ్ళే పడుతుర్రు, నేను పడట్లేదు, నన్ను పిలవట్లేరని.
పిల్లలు నీళ్ళతోటి అల్లాడుతుర్రు, ఆడ క్రికెట్ ఆడతారు. వీళ్ళేమో క్యాన్ ఈడకెత్తుకొచ్చారు.
చూసారా, మంచిగా
పోరగాళ్ళు ఆడ అలసిపోయారు క్రికెట్ ఆడి ఆడి.
అలసిపోయారటండి వాళ్ళు.
ఇప్పుడు చికెన్ వండితే
ఇప్పుడు చికెన్ తినరా వాళ్ళు?
చికెన్ వండితే సుక్క సుక్క ముక్క తిందామని బాగా ఆడుతుర్రు. ఉన్నది మొత్తం అరగా కొట్టడానికి. మరి పెడుతుందో ఏం చేస్తుందో.
చేసేదే వాళ్ళ కోసం అండి. మనం తినకపోయినా ఏం లేదు, పిల్లలు తినేస్తే చాలు.
ఇద్దరు కడుపులో ఉన్నాయి మొత్తం అరిగిస్తారు.
తేజ మిరపకాయల కారం తింటాం మేము, మాకెక్కువ ఘాటు ఉంటుంది. అంటే మాటల్లో ఘాటు ఉంటుందండి, కారమే ఘాటు. మేము స్ట్రాంగ్ ఉండాలని తేజ మిరపకాయల కారము మేమే పండిస్తామండి కారం కానీ ఒక పసుపు మాత్రం పండించట్లేదు, కానీ మిగతా అన్నీ మేమే పండిస్తామండి. చికెన్ అయిపోయిందండి, అయిపోవచ్చు. మొత్తానికి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ గారెలు స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. ఎడిపోతున్నావమ్మా? మా పొట్టి ఒకటే రేగి పండ్ల కోసం పోతుంది, నా కోసం అట. తినేది మొత్తం ఆమె. ఏమంటే ఇయ్యదండి అస్సలు ఒక్కోసారి. మీరైనా చెప్పండి మా పొట్టికి, అస్సలు మాట వినదు తెలుసా ఒక్కోసారి. తినేటప్పుడు వచ్చే ఆనందం కంటే ఇక్కడ చేసుకునేటప్పుడు వచ్చే ఆనందం ఎక్కువ, రిస్క్ ఉన్నా సరే. అదేంటిదో మరి. నాకు కట్టెల పొయ్యి అంటే చాలా ఇష్టం. ఆయిల్ వేసేద్దాం గారెలకి.
మన అరటి చెట్లు ఊడబెక్కేసిర్రా పొట్టి? అరటి చెట్లు ఉండగా బనానా ట్రీస్ ఉండే మా ఇక్కడ ఈ మోటార్ సైడ్ పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి దానికి.
ట్రీస్.
అంతకుముందు దాంతో చేసినప్పుడు దాని మీదే తిన్నాం, బనానా లీవ్స్ మీద బాగుంటాయి. పసుపు వేస్తాను నేను కలర్ రావడానికి. ఉప్పు, పసుపు, నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాను నేను. మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కూడా వేసాను. మరి చికెన్కి బాగుంటుంది కదా కాంబినేషన్ అని చేస్తున్నాను. మా పుట్టి మళ్ళీ ఆడికి వెళ్ళిపోయింది, హెల్ప్ చేస్తుందేమో అంటే పుట్టిది. మనకు డీజే పోతే మన మనసు ఆగదు, ఎక్కువ ఇష్టం అన్నమాట డ్యాన్సెస్, చాలా అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నాకు డ్యాన్స్ అంటే చాలా, స్కూల్లో కూడా బాగా వేసేదాన్ని. ఏదైనా ఎంజాయ్ చేయాలంటే మ్యారేజ్ కాకముందే చేసుకోవాలి, తర్వాత అయినా ఫ్రీడమ్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళకు ఉండదు, ఒక్కొక్కళ్ళకు ఉండదు. నాకైతే ఉంది ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టే కదా నేను ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. పాపం మా ఆయన కూడా ఏమనడు, అది చేయొద్దు ఇది చేయొద్దు ఏమనడు. కాకపోతే చేసేదేదో కరెక్ట్గా ఉండాలి అని ఆయన థీమ్ అన్నమాట. మీరైతే వీడియోస్ చూడండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.